యానాం మత్స్యకారులకు ఓఎన్జీసీ ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని కాలయాపన చేయకుండా తక్షణమే విడుదల చేయాలన్న మత్స్యకార నాయకుడు Mallidi Krishna Rao. యానాం అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సావిత్రినగర్ గిరియంపేట రోడ్డులోని ఓఎన్జీసీ సంస్థ సమీపంలో మత్స్యకారుల ఆందోళనలో పాల్గొని Puducherry ప్రభుత్వం అర్హులైన మత్స్యకారుల జాబితాతో ఇచ్చిన నివేదిక ఐదు వేల ఐదు వందల అరవై రెండు మందికి ఇరవై నాలుగు నెలలకు గాను నెలకు పదకొండు వేల ఐదు వందలు చెప్పిన పరిహారం అందజేయాలి. పరిహారం సమస్య పరిష్కారం అయ్యే వరకు వెనక్కి తగ్గేది లేదని ఎంత దూరమైనా వెళతామన్న మత్స్యకార నాయకుడు Mallidi Krishna Rao. ఈ మేరకు నిర్వహించిన సమావేశంలో ఆయన మత్స్యకారులను ఉద్దేశించి మాట్లాడారు.
పేర్లన్నీ కూడా మీరు ఆ పేర్లన్నీ కూడా మళ్ళీ లిస్టులో ఎంక్వైరీ రీ ఎంక్వైరీ చేసి అడ్మినిస్ట్రేటర్ సమక్షంలో ముందైతే విఈఓలు వచ్చారు, అలాగే కోఆపరేటివ్ ఆఫీస్ నుంచి రజాక్ కానీ, అలాగే ముమ్మిడి ముమ్మిడి అతను ముగ్గురు వచ్చారు. వాళ్ళంతా సంతకం పెట్టి మిగతా వాళ్ళకి మేము ఇవ్వడానికి రికమెండ్ చేయడానికి ఒప్పుకోనని అంటే మరలా అడ్మినిస్ట్రేటర్ని, గొంతిని, డిప్యూటీ తహసీల్దార్ని ముగ్గురిని కమిటీ వేసి రీఎంక్వైరీ చేస్తే ఈ పద్నాలుగు వందల రెండు పేర్లలో ఎనిమిది వందల తొంభై రెండు పేర్లని ఒప్పుకుని ముందు ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై పేర్లు, తర్వాత ఎనిమిది వందల తొంభై రెండు పేర్లు కలిపి ఐదు వేల నాలుగు వందల అరవై రెండు పేర్లని పన్నెండు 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 తారీఖున మొత్తం ఇరవై రెండు నెలలకి నూట ముప్పై ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎనభై రూపాయలు ఎనభై ఎనిమిది రూపాయల్ని ఇవ్వాలని ఆ లెటర్ పట్టుకెళ్లి పాండిచ్చేరి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్ ప్రాజెక్టు ఇరవై ఏడు నెలల డబ్బులు ఇవ్వాలి. ఇరవై నాలుగు నెలల డబ్బులకి మనిషికి ఎంత అయితే రెండు లక్షల డెబ్బై ఆరు వేలు వస్తుంది ఇరవై నాలుగు నెలలకి. ఈ ఇరవై నాలుగు తర్వాత మళ్ళీ ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇంకొక పేమెంట్ మళ్ళీ అది ఏప్రిల్కి అవుతుంది కాబట్టి జూన్ నెలకి ఆ డబ్బులు ఇచ్చేలాగా ఈవేళ రిటర్న్గా ఇవన్నీ మనం కాగితాలతో ఫైట్ చేస్తుంటే వాళ్ళ దగ్గరే పద్నాలుగు నెలల ఇరవై రోజులు అన్నది ఇరవై ఏడు నెలలకి మేము ఇస్తాం, ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలలకి ఇప్పుడు ఇస్తాం, మూడు నెలలకి తర్వాత ఇస్తాం ఆంధ్రతోటి అని ఓఎన్జీసీ వాళ్ళ చేత రిటర్న్గా మన గవర్నమెంట్కి లెటర్ రాయించాను. ఈవేళ పాండిచేరి ప్రభుత్వం నుంచి లెటర్ వచ్చింది అనుకో, లెటర్ వచ్చిన తర్వాత వీళ్ళు లేట్ చేస్తుంటే మనం ఏం చేయాలి, మళ్ళీ ఓఎన్జీసీ దగ్గరికి వచ్చే కూర్చుంటాం. వీళ్ళ డబ్బులు మన ప్రభుత్వానికి వేసిన వరకు దానికి ఈవేళ రాత్రి నేను కూర్చుని ఇప్పుడు వెళ్ళిన తర్వాత మీరందరూ కూడా సంతకాలు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, రేపు పొద్దున పట్టుకెళ్ళి ఇవ్వడానికి కాగితాలు ఎవరు కూడా సంతకాలు మొదలుపెట్టినట్టుగా కనపడలేదు. సంతకాలు చేసి ప్రతి ఒక్కరు వచ్చిన వాడు ప్రతి ఒక్కరు కూడా సంతకం చేసి ఈ రాత్రి అంతా కూడా మళ్ళీ కాగితాలు తయారు చేసుకుని పొద్దుడికి ఓఎన్జీసీకి వెళ్ళి ఇది ఈ జనం ఇన్ని వేల మందితో ఎదురు చూస్తున్నారు, మాతోటి ఇంకా ఆటలు ఆడకండి, మీరు కానీ లేకపోతే ఇప్పటి వరకు మీకు నష్టం చేయలేదు, ఏ మీ ఫ్యాక్టరీ మీద మేము దాడి చేయలేదు, ఏ రాళ్ళు గిరపట్టలేదు, ఏమీ నా సమస్యలు అటువంటి జరగవు. కానీ మీరు రోడ్డుకి అడ్డంగా మీ లోపలికి వెళ్ళి వచ్చి కూడా పోలీస్ ఏ డిపార్ట్మెంట్, ఆంధ్ర పోలీసు ఏం చేస్తుందో, అలాగే Puducherry పోలీస్ స్టేషన్ ఏం చేస్తుందో, ఏది చేసినా కూడా Malladi Krishna Rao లోపల పెట్టినా కానీ ఈ పోరాటం ఆగదు వచ్చే వరకు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను ఎవరిని రెచ్చగొట్టి మాట్లాడిన ఎప్పుడు కూడా రెచ్చగొట్టి మాట్లాడినప్పుడు దాన్ని మళ్ళీ కంట్రోల్ చేసే శక్తి మన దగ్గర ఉండాలి. అందుకని ఏ ఎప్పుడు కూడా మనం ఎవరిది పోరాటం అంటే మన నిరసన తెలియచేయడమే తప్ప, సాధించుకునే వరకు ఆ నిరసన తెలియజేయడమే తప్ప, మిగతా వాళ్ళగా ఐ దోసేయండి, ఈ దోసేయండి, అయి కొట్టేయండి, ఈ కొట్టేయండి అని చెప్పేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడా క్రియేట్ చేయకుండా మనం వచ్చేలాగా మన కార్యక్రమం చేసుకుంటాం. సోమవారం మంగళవారంలో గ్యారెంటీగా మన ప్రభుత్వాన్ని మళ్ళీ రాత్రికి నేను బయలుదేరే పొద్దున కల్లా ఓఎన్జీసీకి లెటర్ ఇచ్చేసి మళ్ళీ Puducherry వెళ్ళిపోతాను. Puducherry కి వేళ సోమవారం వేసిన లెటర్ని మళ్ళీ మంగళవారానికి పట్టుకొచ్చి మళ్ళీ ఓఎన్జీసీకి వెళ్తాను. ఓఎన్జీసీకి వెళ్ళిన తర్వాత వాళ్ళు కానీ లిటే లేట్ చేస్తుంటే మళ్ళీ సంఘం అంతా కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ రోజువారీగా రోజుకి ఒక గ్రామం చెప్పిన ఇక్కడ కూర్చుంటాం వచ్చే వరకు. ఏం డబ్బు ఇచ్చేసారనుకో అన్ని గ్రామాలు కలిపి అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ దగ్గర మా అకౌంట్ లో వేసే వరకు మీకు కదలమని అక్కడ కూర్చుంటాం. దీనికి అందరూ కూడా రెడీగా ఉన్నారా లేదా? అందరూ కూడా అందరూ రెడీ కదా? పేదోడు అనుకున్నవాడు యానవాడైనా ఆంధ్ర అయిన వాడైనా సరే నా కాళ్ళు నడక వేసే వరకు, నా ఒంట్లో రక్తం ప్రవహించే వరకు పేదోడిని యానం ఊరిని వదలని మరొకసారి ఈ దేవత ఎదురుగుండా నేను ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను. వెళ్దాం, ఎంతవరకు మనల్ని పరీక్షిస్తారో చూద్దాం. దీనికి వదిలే ప్రసక్తి మాత్రం లేదని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ Malladi Krishna Rao పిలిస్తే ఎన్ని వేల మంది వచ్చారు, మీకేంటి ఏమైనా డబ్బు ఇస్తే వచ్చేవాళ్ళ వెళ్ళామనని, లేకపోతే మందు ప్యాకెట్లో మందు బాటిల్ ఇస్తే వచ్చేవాళ్ళ? సమస్యని నేను ఎప్పుడు పిలుస్తానో అనేది మీకు తెలుసు, ఎప్పుడు ఏ స్టేజ్కి వెళ్తానో మీకు తెలుసు. ఆ స్టేజ్ దగ్గరికి వచ్చింది. ఈ పదిహేను రోజుల్లో ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మనం అందరూ కూడా ఒకే తాటి మీద ఉండి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు లోపు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడవలసిందే. ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందికి ప్రతి ఒక్కరికి డబ్బులు పడవలసిందే. దానికి దేనికైనా నేను వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ.